మనం స్పీకర్ ఏమైనా ఈసారికైనా రెస్పాండ్ అవుతారా అన్న ఒక ప్రశ్న ప్రతి ఒక్కరిలో ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడానికి సిద్ధపడిన వేళ ఇప్పటికే అధికారికంగా కాకుండా అనధికారికంగా ఆ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో కొద్దిమంది పాల్గొంటున్న నేపథ్యంలో ఎవరైతే ఎమ్మెల్యే ఒక పార్టీ నుంచి గెలిచి మరో పార్టీలో ఇప్పుడు అండకాగుతున్న నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు ఉండేలా చారిత్రాత్మక తీర్పు సుప్రీంకోర్టు నుంచి వస్తుందని ప్రతి ఒక్కరు భావించారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు భావించారు. కానీ అలా కాకుండా ఏదైతే స్పీకర్కున్న విశేషాధికారాలు ఏవైతే ఉన్నాయో ఆ అధికారాల్లోకి అడుగు పెట్టకుండానే వాళ్లకు మూడు నెలల సమయం ఇవ్వడం ఏదైతే ఉందో అది వాళ్ళ సుప్రీంకోర్టులో జరిగింది. అసలు ఎందుకు సుప్రీంకోర్టు ఇలాంటి నిర్ణయం తీసుకుంది? స్పీకర్ ఎన్ని రోజుల నుంచి తాత్సారం చేస్తున్నా సరే సుప్రీంకోర్టు డైరెక్ట్గా ఎందుకు వాళ్ళని ఎక్స్పెల్ చేయలేదు అన్న ప్రశ్న చాలామందిలో ఉన్న నేపథ్యంలో ఆ పాయింట్ని మనం డీకోడ్ చేసే ప్రయత్నం చేద్దాం. ఆ పాయింట్ని డీకోడ్ చేసేటప్పుడు మనకు ప్రతి ఒక్కరికి వినిపించే మొదటి ప్రశ్న, ఆ ప్రశ్నను మనం చూస్తే స్పీకర్ మాట్లాడాల్సిన అవసరం ఉంది. అందులో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఫిరాయింపుల అంశం ఎప్పుడు తెరపైకి వచ్చింది అన్నది ఒకసారి మనం చూడాలి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తొమ్మిదేళ్ల పాటు ఏకధాటిగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండడము, అధికారంలో ఉన్న నేపథ్యంలో మొదటి ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో టీడీపీ పార్టీకి సంబంధించిన, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన, వైఎస్ఆర్సీపీ అధికార అప్పుడున్న ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొని పార్టీలతో సహా ఎల్పీలతో సహా విలీనం చేసుకొని ముందుకు సాగింది అప్పటి టీఆర్ఎస్ పార్టీ. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న సందర్భంలో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గంపగుత్తగా జనాల్ని తీసుకొని వాళ్ళ లెజిస్లేటివ్ పార్టీని కూడా ఈ పార్టీలో విలీనం చేసుకొని మరొకసారి స్ట్రాంగ్గా బయలుదేరింది. అయితే ఆ తర్వాత బీఆర్ఎస్గా మారడం, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని కోల్పోయి అప్పుడు ఎవరైతే ఆ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారో అంతకుముందు నేర్చుకున్న విద్యనే మరొకసారి రిపీట్ చేశారని చెప్పాలి. అందులో పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడానికి, కాంగ్రెస్ పార్టీకి అండకాగడానికి సిద్ధమైన నేపథ్యంలో ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల సమయంలో దానం నాగేందర్ కండువా కప్పుకొని మరి ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధమైన పరిస్థితి మనం చూసాం. అప్పుడు ఈ మొత్తం ఫిరాయింపులకు సంబంధించిన ఇష్యూ తెరపైకి వచ్చింది. గత పదేళ్లలో మీరు చేసిన తప్పు ఏదైతే ఉందో ఇప్పుడు అదే తప్పు కొనసాగుతోంది తప్ప అది నేరం కాదు అనే విధంగా మాట్లాడే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. మీరు నేర్పిన విద్యనే నీరజాక్ష అన్నట్టు మీరు చూపించిన దారిలోనే మేమందరం కూడా ముందుకు వెళ్తున్నాం అనే విధంగా కొన్ని కమెంట్స్ కూడా చేశారు. కానీ బీఆర్ఎస్ పార్టీ చాలా క్లియర్గా అప్పుడు మూడింట రెండొంతుల మంది ఎమ్మెల్యేలందరూ మా పార్టీలోకి విలీనమయ్యారు కాబట్టి అక్కడ అది పార్టీ ఫిరాయింపుల కిందికి రాదు అనే విధంగా మాట్లాడారు. అంతేకాకుండా అలా వచ్చిన వాళ్ళకి మంత్రి పదవులు కూడా కట్టబట్టిన నేపథ్యంలో వాళ్ళు సమాధానం చెప్పలేని పరిస్థితి ఉంది. సో ఈ విషయం అంతా కూడా ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని కోల్పోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ ఉండలేని వాళ్ళు, అక్కడ ఉంటే నష్టం జరుగుతుందని కొద్దిమంది నాయకులు కాంగ్రెస్ పార్టీ వైపు తిరిగినట్టుగా మనకు అర్థమవుతుంది.
ఈ నేపథ్యంలో సెకండ్ క్వశ్చన్ మనం ఒకసారి చూద్దాం. సెకండ్ క్వశ్చన్, ఈ ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేలు ఎవరెవరు అన్నది ఒకసారి మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇందులో మొత్తం పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ పది మంది ఎమ్మెల్యేలో హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ఎమ్మెల్యేలతో పాటు వరంగల్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా దీంట్లో మనకు కనిపించారు. అందులో కొద్దిమంది వేరే పార్టీల నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత మరొకసారి ఇంకొక పార్టీలోకి వెళ్ళిన నాయకులైతే, మరికొద్దిమంది హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న పరిస్థితుల్లో ఓవైపు ఎంపీగా బీజేపీ నాయకులు ఉన్నప్పుడు ఎమ్మెల్యేలుగా వాళ్ళు ఉండి పనులు చేయించుకోవాలి అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళని పరిస్థితుల్లో ఉన్న సిచ్యువేషన్ మనం చూసాం. అందులో భాగంగానే ఈ చుట్టూ ఉన్న నాయకులు చాలామంది కండువాలు కప్పుకొని మరీ ఆ పార్టీలోకి వెళ్ళిపోయారు. ఆ నేపథ్యం మనం చూసిన పరిస్థితుల్లో ఈ నాయకులందరూ మనం ఇప్పుడు చూస్తే చాలా క్లియర్గా మనకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, ఎవరెవరైతే నాయకులు పార్టీని వీడేందుకు ఇంకో పార్టీలోకి వెళ్లేందుకు ప్రయత్నం చేశారన్న వాళ్ళు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఫిరాయింపు ఎమ్మెల్యేల వర్షన్ ఏంటి అన్నది ఒకసారి మనం చూద్దాం. ఫిరాయింపుదారుల ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అందులో కొద్దిమంది మాత్రమే మేము పార్టీ మారాము అని చెబుతున్నారు. కొద్దిమంది కేవలం మేము మా నియోజకవర్గ అభివృద్ధి కోసం మాత్రమే సీఎంను కలిసాము తప్ప దాంట్లో పార్టీ ఫిరాయింపుకు సంబంధించిన అంశం కానివ్వండి, అవకాశం కానీ లేదు అనే విధంగా మాట్లాడుతున్నారు. ఇప్పటికీ మేము బీఆర్ఎస్లోనే ఉన్నామంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అందులో ముఖ్యంగా గూడెం మహిపాల్ రెడ్డి కానివ్వండి, గాంధీ కానివ్వండి, ఇప్పుడు మాట్లాడుకుంటున్న మనం మాట్లాడుతున్న దానం నాగేందర్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా మేము పార్టీ మారలేదు అని చెప్తున్నారు. కేవలం పనుల కోసం, పరిస్థితి కోసం మాత్రమే ఆ పార్టీ దాకా వెళ్ళొచ్చామని చెప్తున్నాం కా చెప్తున్నారు. కానీ కండువాలు కప్పుకున్న వీడియోస్ ఉన్నాయి. ఆ తర్వాత అధికారికంగా ఆ పార్టీ కార్యక్రమాల్లోనూ ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు వాళ్లను ప్రతి ఒక్కరూ చూశారు. అలాంటి నేపథ్యంలో వాళ్ళు చెప్తున్న మాటకు నిజంగానే వాల్యూ ఉందా అన్న ప్రశ్నకు సమాధానం వెతకాల్సింది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆ నెక్స్ట్ క్వశ్చను నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఫిరాయింపుల ఎమ్మెల్యేల అంశంపై supreme court ఏమంటోంది అన్నది ఆ తీర్పును మనం ఒకసారి చూడాలి. ఆ తీర్పు ప్రకారము ఇప్పటికే చాలా సమయం మీరు ఆ అంశాన్ని పెండింగ్లో ఉంచారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి సంబంధించిన పది మంది నేతలు పార్టీ ఫిరాయించారు కాబట్టి వాళ్ళను వాళ్ళ మీద బహిష్కరణ వేటు వేయాలి, వాళ్ళని అనర్హులుగా ప్రకటించాలని కోరిన నేపథ్యంలో ఆ పిటిషన్ మీద ఎందుకు మీరు నిర్ణయం తీసుకోవట్లేదు, నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది, ఆ సిచ్యువేషన్ ఇప్పుడు ఉంది కాబట్టి వచ్చే మూడు నెలల్లోగా మ్యాక్సిమం త్రీ మంత్స్లోగా మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఒక తీర్పునిచ్చింది. ఆ తీర్పునిచ్చిన నేపథ్యంలో పూర్తి తీర్పు కాపీ వచ్చిన తర్వాత నేను రెస్పాండ్ అవుతానంటూ ఇప్పటికే స్పీకర్ కూడా రెస్పాండ్ అయ్యారు. ఓవైపు ఇలాంటి ఫిరాయింపులను వ్యతిరేకించే స్పీకర్ కూడా ప్రస్తుతము సైలెంట్గా ఉండడం అన్నది ఎంతో కొంత ఆశ్చర్యానికి గురిచేస్తుందన్నది కొద్దిమంది కాంగ్రెస్ నేతలు అలాగే రాజకీయ విశ్లేషకులు కూడా మాట్లాడుతున్నారు. ఇలా పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సాహం అన్నది ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు అనే విధంగా కూడా మాట్లాడే నేపథ్యంలో స్పీకరు ప్రస్తుతానికైతే ఏం మాట్లాడట్లేదు. ఎంతో కొంత Supreme court ఈసారి ఒక పర్ఫెక్ట్ డెసిషన్ ఇస్తుంది అనుకున్నారు. కానీ మళ్ళీ ఒకసారి ఆ బంతిని తీసుకెళ్ళి స్పీకర్ కోర్టులో వేయడానికి ఏదైతే ఉందో దానికి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని బీఆర్ఎస్ పార్టీ నేతలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవట్లేదు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఫిరాయింపు అంశంపై తదుపరి స్టెప్ ఎలా ఉండే అవకాశం ఉంది, అలాగే బీఆర్ఎస్ ఈ విషయాన్ని మనం ఎలా చూస్తుంది అన్నది కూడా మనం ఒకసారి చూద్దాం. ఆ విషయంలో బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే తమ వర్షన్ని చెప్పే ప్రయత్నం చేస్తోంది. ముఖ్యంగా స్పీకర్ ఇప్పటికీ కూడా సాంకేతిక సాకులు చూపిస్తూ ఇప్పటికే సబ్మిట్ చేసిన అఫిడవిట్లను నమ్ముతూ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారంటూ కూడా ఈ అడ్డుకట్ట వేసేందుకు అవకాశం ఉంది అన్నది అని బీఆర్ఎస్ పార్టీ మాట. ఇప్పటికే కోర్టులో బీఆర్ఎస్లోనే ఉన్నామని, తాము కేవలం మర్యాదపూర్వకంగా మాత్రమే సీఎం కలిశామంటూ అఫిడవిట్లు దాఖలు చేసిన నేపథ్యంలో ఫిరాయింపుల చట్టం తమకు వర్తించదని కూడా ఈ ఎమ్మెల్యేలు వాదిస్తున్నారు. అంతేకాకుండా నేను ఇంతకుముందు చెప్పినట్టు సుప్రీం పూర్తి తీర్పు పాఠం వచ్చిన తర్వాత మాత్రమే తదుపరి తదుపరి కార్యాచరణ రూపొందించాలని చెప్పేసి గులాబీ బాస్ కూడా భావిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. మూడు నెలలకు మించి స్పీకర్ జాప్యం చేస్తే మరొకసారి సుప్రీంకోర్టు తలుపులు తట్టాల్సిన అవసరం అయితే వాళ్లకుంది. అంతేకాకుండా వీళ్ళు పార్టీ మారినట్టుగా సాంకేతిక ఆధారాలు కూడా సమర్పించాల్సిన బాధ్యత ఇప్పుడు బీఆర్ఎస్ పైన వస్తుంది. ఇక గులాబీ నేతలు కూడా ముందుగానే చెప్తున్నారు, అంత సులభమైన ఇష్యూ అయితే కాదు. ఇక్కడ రాజీనామా చేసి అక్కడ సభ్యత్వం తీసుకున్నట్లు ఆధారాలు లేవు కాబట్టి నిరూప ఇది నిరూపించడం కష్టమనే అభిప్రాయమే వాళ్ళలో కూడా ఉంది. ఇక కోర్టు పరిధి నుంచి మరొకసారి నిర్ణయము స్పీకర్ పరిధిలోకి రావడం అనేది ఇబ్బందికరంగానే గులాబీ ముఖ్యులు కూడా భావిస్తున్నారు. ఇక ఈ నిర్ణయం తీసుకోవడానికి స్పీకర్ కూడా పెండింగ్ పెట్టడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. సుప్రీంకి వివరణ కూడా ఇచ్చుకోవచ్చని కూడా వాళ్ళు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇది మూడు నెలల లోపు దీని మీద చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి కన్నా ఇంకా టెక్నికల్ అంశాలను చూపించి ఆపే అవకాశం ఉంటుంది. కానీ సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయింది కాబట్టి ఇందులో నుంచి వాళ్ళు ఇచ్చిన అఫిడవిట్లను యాక్సెప్ట్ చేస్తూ వాళ్ళు ఇప్పటికీ అదే పార్టీలో ఉన్నారని మరొకసారి ప్రకటించే అవకాశం కూడా ఉన్న నేపథ్యంలో ఏం జరుగుతుంది, స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది. ఏది ఏమైనా పార్టీలకు ఈ ఫిరాయింపుల చట్టం అన్నది ఒక ఆట విడుపుగా మారిపోయిందని మాత్రం మనం చెప్పాలి. ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి నేతలు మారినా సరే వాళ్లకున్న మినిమం రెస్పాన్సిబిలిటీ, ప్రజలు మిమ్మల్ని ఏ పార్టీ నాయకులని నమ్మి ఓటేశారో అది గుర్తుపెట్టుకోవాలి. ఏ పార్టీ వద్దని వాళ్ళు మీకు ఓటేశారో అదే పార్టీలోకి మీరు వెళ్ళడము ఎలా చూడాలి, అది కరెక్టేనా? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే సీఎంను మీరు అసెంబ్లీలో కలవచ్చు, మీరు ఆయనకి విజ్ఞప్తులు ఇవ్వచ్చు. ఆ విజ్ఞప్తులను ఆయన ఒకవేళ నెరవేర్చిన క్రమంలో దాని మీద ఉద్యమాలు కూడా చేయొచ్చు. అలా కాకుండా పార్టీలు మారుతామనే ఒక ఆశ చూపించి అలా పనులు చేయించుకోవడం కూడా తప్పే. కాబట్టి నేతలందరూ ఆలోచించాలి. ఇలాంటి ఫిరాయింపులు అనేది ఇప్పటికైనా ఆగాలని కోరుకుందాం. దానికి తగ్గట్టుగానే అటు రాజకీయ వ్యవస్థ ఇటు న్యాయ వ్యవస్థ కూడా దీనిపైన సీరియస్ యాక్షన్స్ తీసుకోవాలని కోరుకుందాం. ఇది వాళ్ళ point decoded. Next point డికోడెడ్తో మళ్ళీ కలుద్దాం. Stay tuned B R K news, తెలుగుడి సత్తా.